హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐశ్వర్యని. Welcome to Aishwarya Story World. ఈరోజు కథ వచ్చేసి సీత మరియు రఘు. సీత ఒక సంప్రదాయ కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆమె తండ్రికి ఒక పెద్ద వ్యాపారవేత్త. ఆమె చిన్ననాటి నుండి ఆచారాలు, సంప్రదాయాల మధ్య పెరిగింది. కానీ సీత గుండె మాత్రం విభిన్నంగా ఆలోచించేలా ఉండేది. తనకు ఇష్టమైన జీవిత భాగస్వామిని తానే ఎన్నుకోవాలని కోరుకునేది. ఇక రఘు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. అతను సంగీతానికి ప్రాణం పెట్టేవాడు. చిన్న వయసులోనే తనలోని ప్రతిభను అందరికీ చూపించగలిగాడు. ఒక సంగీత కార్యక్రమంలో రఘు తన బృందంతో పాటు పాట పాడుతున్నప్పుడు సీత అతన్ని తొలిసారిగా చూసింది. రఘు పాటకు సీత ఎంతో మంత్రముగ్ధురాలైంది. ఆ సమయంలోనే వారిద్దరి చూపులు కలుసుకున్నాయి. ఆ చూపులే వారి ప్రేమకు మధ్యంతమయ్యాయి. ఆ తరువాత సీత రఘును కలవడం మొదలుపెట్టింది. ఆ చిన్ని సంభాషణలు ప్రేమగా మారాయి. కానీ ప్రేమ మాత్రమే సరిపోదు అనేది వారి భవిష్యత్తు గుర్తు చేసింది. సీత మరియు తల్లిదండ్రులు ఈ విషయం తెలుసుకొని ఆమెపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. మన కుటుంబానికి కులం, ఆచారం చాలా ముఖ్యమైనవి. నువ్వు ఇలాగే చేస్తే మన గౌరవం నశించిపోతుంది అంటూ ఆమె తండ్రి చెప్పాడు. సీత తన కుటుంబానికి చాలా గౌరవం కలిగి ఉండేది. ఆమె రఘుతో ఈ సమస్య గురించి మాట్లాడింది. రఘు, నీ ప్రేమ నాకు చాలా ముఖ్యం. కానీ నా కుటుంబం నాకు విడదీయలేనిది. నేను మా కుటుంబానికి వ్యతిరేకంగా వెళ్ళలేను అంది ఆమె కంటతడి పెట్టుకుంటూ. రఘు తన గుండెల్లో నొప్పితో సీతను అర్థం చేసుకున్నాడు. నిన్ను ప్రేమించడం నా జీవితంలో అందమైన విషయం. కానీ నీ కుటుంబాన్ని గౌరవించడం కూడా అవసరం. నేను ఈ ప్రేమను నా హృదయంలో దాచుకుంటాను అని చెప్పాడు. సీత తన కుటుంబంతో ఉన్న జీవితాన్ని ఎంచుకుంది. రఘు తన సంగీతంతో తన బాధను చెరిపేసుకున్నాడు. ఇది ప్రేమ మరియు బాధ్యతల మధ్య ఒక అద్భుతమైన సంఘర్షణ కథ. మీకు మరింత ఉద్వేగభరితమైన లేదా విభిన్నమైన కథల కోసం చెప్పండి. మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.